ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. కొన్నారా బ్రదర్ మీరు? ఎంత పెట్టి కొంటారు రేటు? ఏం రేటు పెట్టి కొంటారు? కరెక్ట్ చెప్పండి రేటు, చిట్టి కాకుండా. 1.50. ఏ ఊరు మనది? నాగిరెడ్డిపల్లి మండల్, నర్వ మండలం, నాగిరెడ్డిపల్లి రైతు అయితే 1.50 పెట్టి కొన్నారట. ఎంత చెప్పినారు ఫస్ట్ వీటికి? 1.80 చెప్తే ఫైనల్ 1.50కి కొన్నారు. ఏం పేరు నీ పేరు? రామాంజనేయులు. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. పెబ్బేరు మార్కెట్లో సేద్యం చేసే ఎద్దులకు రేట్లు ఎట్టున్నాయి మరి. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.